So wherever it is coming to our notice, some 4-5 districts, this already it has been seized. For wherever we are noticing, we are taking action against them.
Candidate మీద ఏమి యాక్షన్ ఉంటుందా సార్ అటువంటి డైరెక్ట్గా చేస్తారు?
And what happens that generally the action is on the person who is caught with that material. So if we go back, then we can have candidate తర్వాత మన పార్టీలో లీడర్ అందరి మీద పెట్టచ్చు. If there is a direct link established, then candidate మీద ఉండొచ్చు. But immediate case is always filed on the person who is caught with that material.
Sir, ఒక పార్టీకి చెందిన కొంతమంది నోట్స్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, ఎడిబుల్ ఇంక్ ఉంటుంది కదా సార్, ఇంకు వేసేసి మీరు ఓటేయడానికి రావద్దని చెప్తున్నారు చాలా చోట్ల.
This is a new complaint which you have told me, but మీరు I'll see if such thing comes to my notice, we'll definitely take action against them. Because ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం రెండు రకాలు ఉంటుంది. ఒకటి మీరు ఫలానా క్యాండిడేట్కి ఓటు వేయండి, ఒకటి మీరు ఓటు చేయకూడదు. ఈ రెండు ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తాయి. So same case and same section will be applied on those things as and when we get any.
అలా ఇంకు పడిన వాళ్ళు ఓటేయడానికి రావచ్చా?
సార్, ఈ మొబైల్ ఫోన్స్ విషయంలో అంటే ప్రజలు అవగాహన లేక తీసుకొచ్చేస్తారు. మరి అలాంటి విషయంలో ఏం చేస్తారు?
అంటే నిన్న వీసీ జరిగింది, all collectors, SPs, DIGs, IGs, DG గారు కూడా వచ్చారు. So what we have told them that you should first of all educate all those people not to bring it. Even if they bring it, provide some space outside ఏదో. But the thing is that we cannot give 100% guarantee అక్కడ సేఫ్టీకి, main work will get disturb. We will provide some provision అక్కడ where they can put their mobile phones, but everybody should, first of all, they should not bring it. If they bring it, then they should take care of the safety also.
Sir, ఈ critical polling stations 12,438, including Maoist affected.
Yes, everything included. 698 polling stations Maoist అఫెక్టెడ్లో ఉన్నాయి.
So total ఎన్ని కాన్స్టిట్యున్సీస్ కవర్ అవుతుంది?
అన్నీ ప్రతి కాన్స్టిట్యున్సీలో క్రిటికల్ ఉంటాయి. మీ లిస్ట్ ఉంది మొత్తం.
Sir, 2 days back CM గారు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని నమ్మకం లేదని చెప్పి పబ్లిక్ మీటింగ్లో అన్నారు
100 metres radius అని చెప్పారు కదా సార్, PWD.
ఎవరు?
సీఎం గారు.
ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయి. This is election commission's work. We have made all the arrangements. I can assure you that we will ఈసారి, యాజ్ I said, 100 companies ఎక్కువ తెప్పించాము. లాస్ట్ టైం 197 వచ్చింది, ఈసారి 295. ఇంకా ట్రై చేస్తున్నాము. ఇంకా 10-15 కంపెనీస్ రావచ్చు, వస్తే ఇంకా మంచిది. But the type of arrangement this time we have done, we have never done. ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. ప్రతి జిల్లాకి ఒక పోలీస్ అబ్జర్వర్ ఉన్నారు, స్టేట్కి ముగ్గురు అబ్జర్వర్ ఉన్నారు. ఎంతమంది పోలీస్ వాళ్ళు మీరు రోజు చేస్తూ ఉంటారు. So we are taking action, not only police but almost 125 people వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సస్పెండ్ చేసి పారేసాం, కేసు కూడా పెట్టేశాం. We are very strict this time. And then again 12,000 critical polling స్టేషన్లో ఎనీవే మైక్రో అబ్జర్వర్ ఉంటారు, సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి.
తర్వాత వెబ్కాస్టింగ్ ఉంటుంది. 34,000, 46,000లో 34,000 పోలింగ్ స్టేషన్ డైరెక్ట్గా లైవ్ టీవీ లాగే మనం వెబ్ కాస్టింగ్ పెడుతున్నాం. ఎక్కడ ఏం జరుగుతుంది మనకు తెలుస్తుంది. ఇంకొకటి, వెబ్ కాస్టింగ్లో ఇంతకుముందు ఓన్లీ లోపల కవర్ చేసేవారు. ఈసారి లోపల బయట రెండు వైపే మనం కెమెరా పెడుతున్నాం, వీడియోగ్రాఫర్స్ పెడుతున్నాం. So we are prepared to whatever maximum possible extent. ఆ రోజు ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. We'll take very strict action against
Sir, ఇప్పుడు ఈ 14 పోలింగ్ స్టేషన్స్లో 100% వెబ్కాస్టింగ్ పెడుతున్నారు. అది కాకుండా సారీ, 14 నియోజకవర్గాలు, అవి కాకుండా ఈ అనకాపల్లి, అనంతపురం, కర్నూలు మొత్తం 5 జిల్లాల్లో పూర్తి స్థాయిలో పెడుతున్నట్టు 100%.
constituency.
ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే జనరలీ బందోబస్తు అరేంజ్మెంట్ చేయడం, తర్వాత non civil measures or non force measures చేయాలంటే this responsibility is with the collector, SP and the observer. వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఇక్కడ కెమెరా పెట్టాలా వద్దా, ఇక్కడ పోలీస్ ఫోర్స్ పెట్టాలా వద్దా, ఇక్కడ సిఏపిఎఫ్ పెట్టాలా, micro. So some of the district collectors have decided that they would like to go for 100% webcasting. District collector, SP and observer. This is their decision because they have to maintain law and order. And in some places, observer, general observer స్టేట్లో తిరిగినప్పుడు వచ్చిన కంప్లైంట్స్ ప్రకారం, జనరల్ అబ్జర్వర్ డైరెక్షన్ ప్రకారం మనము అక్కడ 100% అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని సెన్సిటివ్గా డిక్లేర్ చేసి అక్కడ 100% చేసాం. So this has done at two levels. So we do not interfere into the, because collector and SP knows the situation better than anybody else, కాబట్టి we leave it to them with the approval of observer obviously. తర్వాత అబ్జర్వర్స్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళ దృష్టిలో వచ్చిన కంప్లైంట్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి they have వాళ్ళు సిఫారసు చేస్తారు. ఆ సిఫారసు ప్రకారం ఈ 14 కాన్స్టిట్యున్సీస్ని మనము సెన్సిటివ్గా డిక్లేర్ చేసి అక్కడ 100%
సార్, వెబ్ కాస్టింగ్ పెట్టే చోట కొన్ని చోట్ల ఇంతకుముందు నేను చూశాను, అంటే స్వయంగా నేనే చూశాను.
ఏజెన్సీ చేసే కేంద్రాలు ఏవైతే?
క్యూ ఏమో పెద్దగా ఉంటుంది, లోపలికి ఓటర్ వెళ్తూ ఉంటాడు. ఆ బూత్ నొక్కే చోట మటుకు ఆ పార్టీకి, అంటే ఫ్యాక్షన్ విలేజెస్లో నేను చెప్తాను, నొక్కేది మటుకు ఆ పార్టీ ఆధిపత్యం ఉన్న నాయకుడు వాడు నొక్కుతూ ఉంటాడు, వీళ్ళు వచ్చి వేలిముద్ర గీచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ బూత్ నొక్కే బటన్ నొక్కేదానికి కూడా మీరు వెబ్ కాస్టింగ్ పెడుతున్నారు.
అంటే.